ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా, సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. రెండు వేలు ఇచ్చే పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు.
ఐదు వేలకు పెంచుతానండు.
కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కొట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే ఐదు లక్షల బీమా. సారే మన సారే పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్లా, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ, రైతు బంధు రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్.
పెద్ద రైతు మన కేసీఆర్.
ప్రాజెక్టులెన్నో కట్టినడమ్మ, పంట పొలాలను తడిపినడమ్మ, మిషన్ కాకతీయతో ఊరి చెరువు మత్తడి పారి తీర్చింది కరువు.
మత్తడి పారి తీర్చింది కరువు.
తొలగించినాడు రకంట నీళ్లు, ఇంటింటికి వచ్చే నల్ల నీళ్లు, అభివృద్ధి కాయనే మారు పేరు నీళ్ళకాల సృష్టికర్త కేసీఆర్. సారే బోల్ సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
నిలువ నీడలేని నిరుపేదలకు గృహలక్ష్మితో సాయం అందించెనమ్మ. పెరిగిన ధరలకు అల్లాడుతున్న బక్క చిక్కినోళ్ళ దిక్కైనాడు.
పక్క చిక్కినోళ్ళ దిక్కైనాడు.
నాలుగు వందలకే గ్యాస్ సిలిండరు అందిస్తానంటూ హామీ ఇచ్చిండు. మహిళ సమాఖ్యల సొంత భవనాలకు మాటిచ్చినాడమ్మ మనసున్న నేత.
మాటిచ్చినాడమ్మ మనసున్న నేత.
అడగకుండానే అన్ని చేసే ఆత్మబంధువై మనల చూసే బంగారు తెలంగాణ ఈ మాట సారి గెలిపించుకుందాం మళ్ళొక్కసారే. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్లా మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
మనం మీడియాలో, మన సోషల్ మీడియాలో.
Okay sir.
ఈరోజు ఎల్కతుర్తి రెవెన్యూ పరిధిలో కని విని ఎరగని సిల్వర్ జూబ్లీ బహిరంగ సభను ఈ ప్రాంతంలో నిర్వహించాలని పెద్దలు కేసీఆర్ గారి సూచన మేరకు అవిభక్త వరంగల్ జిల్లా నాయకుల సహకారంతో దాదాపు పన్నెండు వందల ఎకరాలలో ఈ సభాస్థలి నిర్ణయించడం జరిగింది. సమృద్ధిగా సరిపోయేంత పార్కింగ్ కూడా ఉన్నది. దాదాపు పది లక్షలకు పైగా వచ్చే జన జనాల కోసం మరి గొప్పగా సదును చేసే కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. నిజంగా కేసీఆర్ గారి ఆలోచన నా భూతో నా భవిష్యత్. గతంలో ఇప్పటి వరకు తెలంగాణ ప్రాంతంలో ఎప్పుడు ఇలాంటి సభ జరగలేదు, జరగబోదు. కేసీఆర్ గారి ఆలోచన ఎప్పుడు కూడా సాచురేషన్ మోడ్. పది సంవత్సరాలు అధికారంలో ఉంటే సాచురేషన్ మోడ్లో అన్ని చెరువుల మరమ్మతు, సాచురేషన్ మోడ్లో రాజకీయ పార్టీలకు అతీతంగా మిషన్ భగీరథ కార్యక్రమాలు, అదేవిధంగా రైతు సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా రైతు రుణమాఫీ, రైతు బంధు, రైతు బీమా, ఇరవై నాలుగు గంటల ఉచిత నాణ్యమైన కరెంటు, పార్టీలకు అతీతంగా అందరికీ కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ కార్యక్రమము, అదేవిధంగా కేసీఆర్ కిట్టు, న్యూట్రిషన్ కిట్టు, బిడ్డ పుడితే పదమూడు వేలు, కొడుకు పుడితే పన్నెండు వేలు కార్యక్రమం, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల్లో ఆసరా పెన్షన్లు రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేల రూపాయలు చేసి, ఐదు వందలు ఉన్న వికలాంగుల పెన్షన్ దాదాపు మరి దాదా నాలుగు వేలు ఏర్పాటు చేసి ఈరోజు దేశానికే ఆదర్శంగా కేసీఆర్ గారు మిగిలింది. అంటే ఏది చేసినా కూడా సాచురేషన్ మోడ్లో అంటే గొప్పగా చేసి అందరికీ రాజకీయ ఎలక్షన్ల వరకే రాజకీయాలు, ఎలక్షన్ల తర్వాత అందరికీ అని చెప్పేసి. కానీ మాయ మాటలు చెప్పి మరి కేసీఆర్ ఇచ్చే పథకాలు బిచ్చగాళ్ళకి వేసినట్టు వేస్తున్నాడు. మేము అన్నీ ఎక్కువ చేస్తామని చెప్పి నమ్మించి నట్టేట ముంచిన రేవంత్ రెడ్డిని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చే వరకు ఒక గొప్ప సందేశాన్ని ఇవ్వడం కోసం కేసీఆర్ వస్తున్నాడు. అదేవిధంగా రైతులందరూ కూడా ప్రత్యేకంగా రైతులకు బాగా నష్టం జరిగింది. రైతు బంధు పూర్తి కాలేదు, సారీ రైతు రుణమాఫీ పూర్తి కాలేదు, ముప్పై ఐదు నుండి నలభై శాతం అయింది. వాళ్ళే స్వయంగా రేవంత్ రెడ్డి చెప్తున్నాడు పంతొమ్మిది లక్షల మందికి ఇచ్చినామని, నలభై రెండు లక్షలకి ఇవ్వాల్సింది పంతొమ్మిది లక్షలకు మాత్రమే ఇచ్చిందని చెప్తా ఉన్నాడు. రైతు భరోసా మరి smallest of the small small village in a mandal అన్నారు, అక్కడ కూడా మరి ఆత్మీయ భరోసా అన్నారు, అది లేదు. రేషన్ కార్డు అన్నారు, అది లేదు. ఇందిరమ్మ ఇల్లు అన్నారు, అది లేదు. తర్వాత రైతు రుణమాఫీ అన్నారు, అది కూడా పూర్తి కాలేదు. ఇక్కడ ఏమి కూడా జరగలేదు. కాబట్టి మనము పదేళ్ళలో పాలించిన పాలనను ఒకసారి చూయిస్తూనే రాబోయే రోజుల్లో ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న కాంగ్రెస్ను కుప్ప కూలే వరకు, కూల్చే వరకు కూడా నిద్రపోకుండా దిశ నిర్దేశించడానికి కేసీఆర్ గారు వస్తున్నారు. కేసీఆర్ గారు ఏం చెప్తారా అని చెప్పేసి తెలంగాణ తెలంగాణ రైతాంగము, తెలంగాణ మహిళలు, తెలంగాణ విద్యార్థులు, తెలంగాణ నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సమయంలో మరి పిలవకుండా వచ్చేంత గ్రామాలలో గ్రామాల గ్రామాలు తరలి వచ్చే పరిస్థితి ఉన్నది. వాహనాల కొరత ఎక్కడ చూసినా కొట్టొచ్చినట్టు కనబడుతూ ఉన్నది. అందుకనే పాదయాత్రల ద్వారా, ఎడ్ల బండ్ల ద్వారా, అదేవిధంగా ట్రాక్టర్ల ద్వారా మా నియోజకవర్గం ప్రత్యేకంగా గణపురం నుంచి వెళ్ళి దగ్గరలో ఉంటుంది కాబట్టి ఏ రకంగా వీలైతే ఆ రకంగా అందరికంటే ముందే సభాస్థలికి చేరుకోవాలనే ఆలోచనతో ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు పోతున్నాం. ఈరోజు మరి మనం మొన్న ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ సంబంధించిన ఎమ్మెల్సీగా పోటీ చేసిన రాకేష్ రెడ్డి గారు మనతో ఉన్నారు. వారు మేము గణపూర్ నియోజకవర్గ నాయకులందరూ, ముఖ్యమైన వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఈ సందర్భంగా తప్పకుండా అన్ని నియోజకవర్గాలు లేరు, గణపురం నియోజకవర్గం వేరు. గణపూర్ ఈరోజు బాగా సెన్సిటైజ్ అయిపోయి డబుల్ ధమాకా, అందరేమో కాంగ్రెస్ మీద కోపం అయితే ఇక్కడ కాంగ్రెస్ మీద కడియం శ్రీ మీద కోపం, రెండు. సో కడియం శ్రీ మీద కోపంతో వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈవెన్ కాంగ్రెస్ వాళ్ళు కూడా కడియం శ్రీని తిడుతున్నారు. పాత కాంగ్రెస్ మొత్తం కూడా కడియం శ్రీని తిట్టుడే. అదేవిధంగా ఓన్లీ అవకాశవాద రాజకీయాలు చేసే కొందరు పోయిన్లు బీఆర్ఎస్ పార్టీ అయినా గెలిపిస్తే బీఆర్ఎస్ మోసం చేశాడు కాబట్టి ఏ రకంగా ఏ రూపంలో కసి తీసుకోవాలన్న ఆలోచనతో గణపురం ప్రజలందరూ కూడా ఆవురు ఆవురు అంటున్నారు. రేపు హెడ్ కౌంట్ చూసినా కూడా అన్ని నియోజకవర్గాల కంటే గన్పూర్ నుండి ఎక్కువగా జనాలు స్వచ్ఛందంగా తరలి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మైక్ పడితే చాలు ఒకటే నినాదం, కేసీఆర్ బయటికి రావాలి, కేసీఆర్ బయటికి రావాలి. కేసీఆర్ గారు బయటికి రావడమే కాదు, ఏకంగా ఈ ఎల్కతుర్తిలో భారీ బహిరంగ సభ పెడుతున్నారు. ఇప్పుడు తేలుతుంది ఎవరి తడాకా ఏందో. వరంగల్లో కేసీఆర్ గారి సభ అంటే జనం ఏ రకంగా వస్తారో మొత్తం ప్రపంచం అంతా తెలుసు. కాబట్టి మళ్ళీ రజతోత్సవ సభ పేరు మీద జరిగేటువంటి ఈ సభ కూడా చరిత్రను తిరగరాసేటువంటి ఒక సభ మిగిలిపోతుంది. ఎందుకంటే ఇది ఒక ప్రత్యేక నేపథ్యంలో జరుగుతున్నది. పదేళ్ళు ఒక అద్భుతమైనటువంటి పరిపాలన అందించినటువంటి కేసీఆర్ గారిని చూసిన తర్వాత ఈరోజు రేవంత్ రెడ్డి గారి పాలన చూసి మళ్ళీ సారే రావాలి, కేసీఆర్ గారే రావాలి అంటున్నటువంటి నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఈ సభ కని విని ఎరగని రీతిలో కన్నుల పండుగగా జరుగుతుంది. ఒక సమ్మక్క సారక్క జాతరలాగా, ఒక దసరా పండుగలాగా జరగబోతున్నటువంటి ఈ సభను అడ్డుకోవడం ఎవరి వల్ల కాదు. స్వయంగా రేవంత్ రెడ్డి వచ్చి ఇక్కడ అడ్డం పడుకున్నా, కాంగ్రెస్ పార్టీ నాయకులు కడియం శ్రీహరి గారు అడ్డం పడుకున్నా కూడా తప్పకుండా ఇది భారీ ఎత్తున విజయవంతం అవుతుంది. కాబట్టి ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికుల్లాగా ఈ వారం పది రోజుల పాటు, పదిహేను రోజుల పాటు పనిచేసి దీన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.
జై తెలంగాణ.